అదేవిధంగా ఒక వాహనం నడుపు డ్రైవరు, బస్సు డ్రైవర్ కానీ, రైలు డ్రైవర్ కానీ, అదేవిధంగా పైలట్ కానీ, అదేవిధంగా కార్ డ్రైవర్ కానీ, వీరు ఎవరైనా సరే వారు వాహనాన్ని నడుపుతున్నారు అనుకోండి, వాళ్ళు సక్రమంగా అంటే సోమరితనం లేకుండా చాలా జాగ్రత్తగా నడుపుకుంటూ వెళ్ళాలి. అలా కాకుండా వాడు పగులు నడిపేటప్పుడు కానీ, రాత్రి నడిపేటప్పుడు కానీ, వాడు ఆ ప్రయాణ సమయంలో, వాడు డ్రైవింగ్ చేసే సమయంలో వాడు నిద్ర కానీ వచ్చిందనుకోండి, సోమరితనానికి లోనయ్యాడు అనుకోండి, కన్ను కానీ ఆర్పాడు అనుకోండి, అంటే నిద్ర కానీ పోయాడు అనుకోండి, ఆ వాహనాల్లో ఉన్నటువంటి అందరి జనాలు కూడా వాళ్ళ జీవితాలు తలకిందులైపోతాయి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకో అర్జున. అదేవిధంగా ఈ ప్రపంచాన్ని నడిపించే ఈ పరమాత్ముడు, ఈ శ్రీకృష్ణ భగవానుడు సక్రమైన పద్ధతిని, సరైనటువంటి కర్మను సూచించాలి. అందుకే నేను ముల్లోకాల్లో నేను అనుభవించాల్సింది ఏమీ లేదు, నేను చేయవలసింది కూడా ఏం లేదు. ప్రపంచ మానవాళికి, మానవ జాతికి, సర్వ ప్రాణికోటికి నేను ఒక మార్గదర్శకునే ఉండాలి. అందుకని నేను సకర్మలు చేస్తూ ఉంటున్నాను. అదేవిధంగా నువ్వు సకర్మలు చేయి, అదేవిధంగా దుర్మార్గులు సంహరించు, రాక్షసులు సంహరించు, అన్యాయం చేసిన వాళ్ళు సంహరించు, సంహరించి లోక కళ్యాణం కోసం నువ్వు పాటుపడు. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.